హాయ్ హలో అండి, welcome back to our channel Himapriya fashions. Support చేసే అందరికీ కూడా పేరు పేరున చాలా చాలా thanks అండి. ఈరోజు వీడియోలో కూడా పంచలోహం కలెక్షన్ అయితే చూద్దాము. చూసే ముందు ఎలా బుక్ చేసుకోవాలి, ఈసారి పేపర్ మీద వేసుకుని వచ్చానండి, క్లియర్గా చెప్తాను కానీ ఓకే. అండ్ మెయిన్ వచ్చేసి ఒక్కసారి డిస్క్రిప్షన్ అయితే చెక్ చేయండి కొత్తగా వచ్చేవాళ్ళు, ఓకేనా? ప్రతిదీ ఉంటుంది. అండ్ ఇక్కడ కూడా చెప్తున్నాను, ప్రైస్ స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేయాలండి. వాట్సాప్ చేసి అవైలబిలిటీ చెక్ చేసుకొని ఆన్లైన్ పేమెంట్ చేయాల్సి ఉంటుంది. క్యాష్ ఆన్ డెలివరీ ఉండదు, ఎక్స్చేంజ్ రిటర్న్స్ ఏమీ ఉండవండి. ఏదైనా ఎక్స్చేంజ్ కావాలి, అన్బాక్సింగ్ కంపల్సరీ ఉండాలండి. ఏదైనా డ్యామేజ్ అయితే ఖచ్చితంగా ఉంటుందండి, అది మిస్టేక్ లేనప్పుడు ఏం చేస్తాం, ట్రాన్స్పోర్ట్లో జరిగితే వాటికైతే ఉంటుంది. అండ్ వన్స్ బుక్ చేసుకున్న తర్వాత ఓకే, మళ్ళీ క్యాన్సిలేషన్ అంతా ఉండదండి. ఓకే, బ్యాంగిల్ సైజు అంతా కన్ఫర్మ్ చేసుకున్న తర్వాతనే మీరు బుక్ చేసుకోండి అండి. స్కేల్తో చెక్ చేసుకొని కరెక్ట్గా, అండ్ అడ్రస్ కంప్లీట్గా ఇవ్వండి, డిస్పాచ్ టైము, డెలివరీ టైము, ఓకేనా? ట్రాకింగ్ చెక్ చేసుకుంటూ ఉండాలి. ఒకసారి మొత్తం ఒకసారి చెక్ చేసుకోండి క్లియర్గా. ఇక్కడ అయితే ఉందండి. నార్త్ అయితే డిటీడీసీ వాళ్ళు కావాలి అని అనుకుంటే కనుక ఫిఫ్టీ పే చేయాల్సి ఉంటుంది. డిటీడీసీ వేసుకోవడానికి ట్రై చేయండి అండి. పోస్ట్లో రెస్పాన్సిబిలిటీ తీసుకోవట్లేదండి, గవర్నమెంట్ సర్వీస్ కదా. అండ్ that update చేస్తూ ఉన్నారు, ట్రాకింగ్ కూడా తెలియడం లేదు, ఓకేనా? ఈ ఈసారి ఇంకా అమెజాన్ డెలివరీ కూడా చేస్తున్నామండి, కావాలి అని అంటే అది కూడా చేస్తాం. ఓకే, ఇదండి. అండ్ వాట్సాప్ గ్రూప్ అంతా కావాలి అని అంటే డిస్క్రిప్షన్లో ఉంటుంది, జాయిన్ అవ్వచ్చు, ఓకేనండి. అండ్ కొత్తగా బుక్ చేసుకునే వాళ్ళు మీకు మిమ్మల్ని ఎలా నమ్మాలి అనే డౌట్ ఉంటుంది కదా, వాళ్ళు ఒకసారి మన ప్రోడక్ట్ రివ్యూస్ కోసం పోస్ట్లో ఉంటుందని కమ్యూనిటీ ట్యాబ్ ఒకసారి చెక్ చేసుకోండి. అండ్ ఒకేసారి బల్క్లో బుక్ చేసుకుంటే ఒక ఏదైనా చిన్న ప్రోడక్ట్ బుక్ చేసుకుంటే ఒక రింగు ఏదో బుక్ చేసుకుంటే మీకు క్వాలిటీ తెలుస్తుంది, నిజంగా పంపిస్తారా లేదా అనేది తెలుస్తుందండి. సో అలా చిన్న ప్రోడక్ట్ బుక్ చేసుకుని ట్రై చేయండి అండి ఎక్కడైనా సరే, ఓకేనా? ఇది డౌట్ ఉన్న వాళ్ళండి, ఆ తర్వాత నచ్చితే మీరే ప్రొసీడ్ అవుతారు కదా ఇది. ఓకే, ఇవన్నీ ఒకసారి చూసుకొని బుక్ చేసుకోండి అండి. మీకు throughout India free shipping ఉంటుంది. ఏదైనా ప్లస్ షిప్పింగ్ ఉన్న ప్రోడక్ట్ ఉంటే, చిన్న చిన్న ప్రోడక్ట్స్ అయితే నేనే చెప్తానండి, క్లియర్గా ఒకసారి చెక్ చేసుకోండి, ఓకేనా? ఒకసారి ఎప్పుడైనా సరే మీకు ఫోన్ లిఫ్ట్ చేయాలండి, అడ్రస్ అయితే కరెక్ట్గా ఇవ్వాలండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, అన్బాక్సింగ్ కంపల్సరీనండి, ఓకే? ఎక్కడైనా అంతే కదా. సో ఇవన్నీ మైండ్లో పెట్టేసుకోండి. ఏ ఎక్కడ బుక్ చేసుకున్నా సరే ఈ రూల్స్ ఖచ్చితంగా ఉంటాయండి. బట్ నేను క్లియర్గా ఒకసారి చూసుకుంటానని అంత పేపర్ మీద కూడా వేసుకుని వచ్చాను, డిస్క్రిప్షన్లో కూడా ఉంటుంది, ఓకేనా? అండ్ ఇప్పుడైతే మనం చూసేద్దాం.
అండ్ మెయిన్ పంచలోహం ప్రోడక్ట్స్ దగ్గర క్లియర్గా ఉంటే బెటర్ కదా, అందుకు. అండ్ ఇప్పుడు అది చిన్న వీడియోనేనండి. సో ఎయిటీన్ ఇంచ్ చైన్స్ చాలామంది అడుగుతున్నారు. ఒక త్రీ మోడల్స్ అలా వచ్చాయి, నేను చూపిస్తాను. ప్యూర్ పంచలోహం అండి. అండ్ దయచేసి ఎవరు కూడా ఇంటిమేట్ చేయకుండా పేమెంట్ చేయొద్దండి. ఓకే, మీకు ఉంది అని అంటేనే పేమెంట్ చేయండి. అంటే డబ్బులు వేసేస్తే నాకు ఖచ్చితంగా ఇచ్చేస్తారు అని అయితే అనుకోవద్దండి. ప్రోడక్ట్ లేకుండా డబ్బులు ఎట్లా చెప్పండి? సో మళ్ళీ ఇంకా రిఫండ్ ఇదంతా ఇది అవుతుంది, మళ్ళీ మీరు వేరే ప్రోడక్ట్ తీసుకోవాల్సి వస్తుంది కాబట్టి. సో ఇవి వచ్చేసి pure panchaloha unpolished daily wear chains అండి. అన్పాలిష్డ్లో ఉంటాయి. సో హాట్ వాటర్లో రఫ్ అండ్ టఫ్గా అలా వాడుకోవచ్చు. స్నానం చేసినప్పుడు కూడా తీయాల్సిన పని లేదండి. అన్పాలిష్డ్ హెల్త్ బెనిఫిట్స్ కోసం తీసుకుంటున్నాం, మాకు ఏ షేడ్ అయినా ఓకే అనుకునే వాళ్ళు ప్రిఫర్ చేయొచ్చండి. ఎగ్జాక్ట్ గోల్డ్ లుక్లో కావాలి అని అనుకుంటే పాలిష్డ్ ప్రిఫర్ చేయాలి. ఓకేనా? పాలిష్డ్ ఏంటంటే ఆరు నెలలు వస్తుంది పాలిష్ డైలీ వాడేస్తే, అప్పుడప్పుడు వాడుకుంటే చాలా ఇయర్సే వస్తుంది. మళ్ళీ రీపాలిషింగ్ చేసుకోవచ్చు. ఇవేంటంటే ఇదిగోండి ఈ ఇలా ఉంటాయి. ఎయిదర్ బ్రాస్కి దగ్గరగా ఉంటుంది, లేదంటే కాపర్కి దగ్గరగా ఉంటుంది అనమాట. పర్సంటేజ్ కాంపోజిషన్ బట్టి మనకి మెయిన్ ఉండేది ఆ మెటల్సే కదా. గోల్డ్ సిల్వర్ ఉంటాయండి, ఉంటేనే మనకి ప్యూర్ పంచలోహం అవుతుంది. అది మైక్రాన్స్లో వేస్తారు. ఎంత మైక్రాన్స్లో వేసినా మన గోల్డ్ సిల్వర్ వేసినప్పుడు దాని ప్రైస్ ఎక్కువ ఉంటుంది కదా. అండ్ మెటల్ కంటే మెయిన్ హ్యాండ్మేడ్ వస్తుందండి ప్యూర్ పంచలోహం. సో మేకింగ్ ఛార్జెస్ హాఫ్ ఉంటాయి వీటికి. ఓకే, వీటిలో gold, silver, copper, zinc, tin అన్నీ ఉంటాయండి. ఓకేనా? సో కాబట్టి ప్రైజింగ్ ఇలా ఉంటుంది. అండ్ మీకు వాడే కొద్దీ ఏదో రోజ్ గోల్డ్ షేడ్, ఓకేనా, మనకి గోల్డ్లోనే చిన్న కాపర్ వేస్తేనే కదా మేకింగ్ డిజైన్ అనేది అవుతుంది. వీటిలో కూడా ఖచ్చితంగా ఉంటుందండి. అండ్ కాపర్ లైనింగ్ ఉంటేనే మనకి మేకింగ్ అనేది చేయగలరు. ఓకే, అయితే రావచ్చు. మీన్స్ లైనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుందండి. బ్రాస్కి దగ్గరగా అయినా ఇదిగోండి, ఇది చూసారా, టూ రింగ్స్ ప్యూర్ పంచలోహం. ఇది రోజ్ గోల్డ్కి దగ్గరగా, ఇది వచ్చేసి బ్రాస్కి దగ్గరగా ఇలా ఉంటాయన్నమాట. సో మీకు వీటికి ఇవి కూడా అంతే. మాకు హెల్త్ బెనిఫిట్స్ కోసం తీసుకున్నాం, డైలీ వాడేస్తాము, మేము స్నానం చేసినప్పుడు అలా తీయలేము, మాకు ఏ షేడ్ అయినా ఓకే అనుకునే వాళ్ళు ఇది ప్రిఫర్ చేయొచ్చు. అండ్ బాడీలో బాగా హీట్ ఎక్కువ ఉండే వాళ్ళకి నార్మల్గానే మన జ్వరం వస్తే మెడ దగ్గర చెక్ చేస్తారు, హీట్ ఎక్కువ ఉంటుంది. సో అబ్జార్బ్ అబ్జార్బ్ చేసుకొని డార్క్ అయితే కనుక వాష్ చేసుకోవచ్చు. లెమన్ చింతపండు ఆర్ నైట్ అంతా వదిలేసి క్లినిక్ ప్లస్లో అలా వదిలేసి మార్నింగ్ బ్రష్తో తోమేసుకోవచ్చు. ఎప్పుడైనా సమ్మర్లో లేదంటే నార్మల్గానే మీ మీ బాడీ హీట్ అనుకోండి, సో అలా అయితే కనుక వాష్ చేసేసుకోవచ్చు. ఓకేనా? లేదు మీకు ఎప్పుడైనా వీటిపైన పాలిషింగ్ వేయించుకోవాలనిపించింది, గోల్డ్లో కావాలి అనుకుంటే కూడా ఎప్పుడైనా మనం వీటిపైన పాలిషింగ్ చేయించుకోవచ్చు అండి. ఏదైనా మైక్రో వన్ గ్రామ్ గోల్డ్ షాప్స్లోని అంతా వేయించుకోవచ్చు. లేదు మాకు పంపించినా వేయిస్తాము, షిప్పింగ్ ఛార్జెస్ పాలిషింగ్ ఛార్జెస్ అవుతాయండి. డిసెంబర్లో అలాగా ప్రతి వీడియోలో చెప్తున్నాను కదా. సో ఇది ఓకేనా, ఇదండి ప్రాసెస్ ఎక్స్ప్లెనేషను. మీకు కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసుకోండి. చా రివ్యూస్, చైన్స్ రివ్యూస్ మన దగ్గర యూజ్ చేసిన వాళ్ళ రివ్యూస్ కూడా పోస్ట్లో ఉంటాయి, ఒకసారి చెక్ చేసుకోండి బుక్ చేసుకుందాం అనుకునే వాళ్ళు. ఓకేనా. సో డిఫరెంట్గా తీసుకొచ్చాము. మేకింగ్ మళ్ళీ రీస్టాక్ అయితే టైం పడుతుందండి. సో ప్రతిదీ ఒక్కొక్కటి డిజైన్ కాస్ట్ ఎక్కువ ఉంటుంది, కొన్నిటికి కొన్ని చిన్న డిజైన్వి తక్కువ ఉంటాయి. సో చాలామంది మాకు సన్నగానే అడుగుతుంటున్నారండి, అందుకే సన్ననివి తీసుకొచ్చాం. కాలేజ్ గోయింగ్ గర్ల్స్ అలాగా. సో స్లీక్ ప్యాటర్న్ జాగ్రత్తగా వాడుకోవాలి, సన్ననివి కదా, లైట్ వెయిట్ ఉంటాయి, దేనికి పట్టకుండా చూసుకోవాలి మెయిన్. గోల్డ్ అయినా అంతే కదండి. సో ప్యూర్ పంచలోహలో అన్పాలిష్డ్లో హెల్త్ కోసం స్నానం చేసినప్పుడు తీయలేము అనుకునే వాళ్ళు చక్కగా ప్రిఫర్ చేయండి. ఓకేనా. ఇది ఇక్కడ దయచేసి ఎక్స్ప్లెనేషన్ అయితే వినాలి. ఫస్ట్ వచ్చేసి ఈ చైన్ అండి, pure panchaloha unpolished, one mm width అయితే వన్ ఎంఎం ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుందండి. సో కావాలి అనుకునే వాళ్ళు చాలా సన్నగా అండి, స్లీక్ ప్యాటర్న్ వస్తాయి. ఈ త్రీ చైన్స్ కూడా చాలా స్లీక్ వస్తాయండి. ఎయిటీన్ ఇంచు చూపించేవన్నీ కూడా ఎయిటీన్ ఇంచు చైన్స్. కావాలి అనుకునే వాళ్ళు చూడండి, వన్ ఎంఎం కూడా లేదు, చాలా లైట్ వెయిట్ ఉంటుంది. డబ్ల్యూ హుక్కే వస్తాయండి ఎయిటీన్ ఇంచ్ అన్నిటికీ. డబ్ల్యూ హుక్ లేకపోయినా నేను వేసి ఇస్తాను. సో ట్వంటీ ఫోర్ ఇంచెస్కి అయితే రావు, కానీ వీటికి కావాలి ఖచ్చితంగా. ప్యూర్ పంచలోహం వస్తుంది ఈ షేడ్లో. సో మీకు వాడగా వాడగా అరిగిన చోట చెప్పాను కదా, మెటల్కి కాంపోజిషన్కి దగ్గరగా వస్తాయన్నమాట. చక్కగా చాలామంది ప్రిఫర్ చేసిన చైన్ మిస్ చేసుకోవద్దు కావాలి అనుకునే వాళ్ళు. ఇది వచ్చేసి eleven ninety nine free shipping అండి. Eighteen inch eleven ninety nine free shipping. ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. బాయ్ కిడ్స్ లేదంటే గర్ల్స్ ఎవరైనా వేసుకోవచ్చు, సింపుల్గా ఉంటుంది, చాలా స్లీక్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు మిస్ చేసుకోవద్దు. Eleven ninety nine free shipping. Next ఈ డిజైన్ అండి, చూసారా ఈ డిజైన్ అన్నీ కూడా టెన్ టెన్ చైన్స్ ఉన్నాయి. సో మీరు చూడగానే బుక్ చేసుకుని మళ్ళీ అంటే అయిపోయిందా అని చెప్పి నన్ను తిట్టుకుంటున్నారు. నేను చేయలేనండి, ఈ వీటికి మేకింగ్కే నార్మల్గా టైం పడుతుంది. అండ్ మీకు ఇక్కడ కాంపోజిషన్ వేరుంటుందండి, త్వరగా ఇవి మీన్స్ డార్క్ అయ్యే ఛాన్స్ ఉంటుంది నార్మల్గా హీట్ ఉన్నప్పుడు. అది చూసారా, ఇది నార్మల్గానే డార్క్ ఉంటుందండి, ఎందుకంటే ఇక్కడ అతుకు వస్తుంది కదా, అతుకు దగ్గర కొన్నిటికి. ఓకే, సో నేను పట్టీల్లో కూడా చూపించాను కదా, బాగా ఇక్కడ ఎక్కువ ర్యాపిడ్ కూడా ఉంటుంది కదా. సో నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. Pure panchaloha without any polish, twelve ninety nine free shipping. ప్రైస్తో స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి కావాలి అనుకునే వాళ్ళు. దయచేసి ప్రైస్తోనే తీసుకోండి అండి, అండ్ వినాలి కూడా. నెక్స్ట్ ఈ చైన్ సన్ననివి కావాలి అనుకునే వాళ్ళు ఇదిగోండి, ఇది జెంట్స్ చైన్ చూసాం కదా, అదైతే two thousand three hundred and twenty four inches chain. But ఇది చాలా స్లీక్ వచ్చింది చూసారు, లైట్ వెయిట్ అండి. సన్నగా ఉన్నప్పుడు లైట్ వెయిటే వస్తాయి కదా.
సన్నగా రావాలి బట్ వెయిట్ ఉండాలి అని అనుకున్నప్పుడు కష్టం. సో ఈ డిజైన్ మాకు కనీ కనిపించినట్టుగా కావాలి, మేము హెల్త్ బెనిఫిట్స్ కోసం తీసుకుంటున్నాం అనుకునే వాళ్ళు ఇది ప్రిఫర్ చేయొచ్చండి, బాగుంటుంది. Okay, twelve ninety nine free shipping. ప్రైస్తో స్క్రీన్ షాట్ తీసుకోండి కావాలి అనుకునే వాళ్ళు. నెక్స్ట్ బాక్స్ చైన్ తెలుసు కదండి, బాక్స్ ప్యాటర్న్ చైన్, రెండు రెండు ఫ్లాట్ చైన్స్ని అటాచ్ చేస్తారనమాట ఇక్కడ. ఓకేనా, ఇదిగోండి. బట్ ఇవేం కాదు, చూసారా బాక్స్ చైన్ ప్యాటర్న్ మీకు కావాలి బాక్స్. ఇది కూడా లైట్ వెయిటే ఉంటుందండి, హెవీ వెయిట్ ఏమీ ఉండదు. నేను ఇక్కడ వేసి ఇస్తాను. ఫైవ్ మెటల్ మార్కింగ్, ఇది కొంచెం కడ్డీలాగా ఉంది కదా, వీటికి పెట్టడం అవ్వలేదు, అంత లావు లేదు. ఇది కొంచెం లావు ఉంది కాబట్టి కడ్డీలాగా ఉంది కాబట్టి ఇక్కడ ఫైవ్ మెటల్ మార్కింగ్తోనే వస్తుంది. సేమ్ మ్యానుఫ్యాక్చర్ అంతా మీకు ఈ మార్కింగ్ రాకపోతే కాదు అని అనుకోవద్దు, బట్ వీటి మీద వేయటం అవ్వదు కదా అంత సన్నని దానిపైన. సో బాక్స్ ప్యాటర్న్ చైన్ వస్తుంది, కంప్లీట్ హ్యాండ్ మేడ్లో వస్తుంది, ప్యూర్ పంచలోహం, eighteen inch, fourteen ninety nine free shipping. ప్రైస్తో స్క్రీన్ షాట్ తీసుకోండి కావాలి అనుకునే వాళ్ళు. ఓకేనా, ఇదిగోండి చైన్ మీకు ఇలా ఉంటుంది, ఫ్లెక్సిబుల్గా ఉంటుందండి. రెండు ఫ్లాట్ చైన్స్ని అటాచ్ చేశారు అన్నట్టు కొన్ కొన్నిటికి. ఓకే, చూపిస్తుంది చిన్నగా రెండు గ్యాప్ లాగా తెలిసిన అవి ఏం కావు, ఇంకా చూపిస్తున్నా మీకు. ఓకేనా, సో మీరు డ్యామేజ్ లాగా అలా కన్సిడర్ చేయకూడదు, మీకు తెలియాలి కదా, కంప్లీట్ హ్యాండ్మేడ్ వస్తాయండి కాబట్టి రెండు చైన్స్ అటాచ్ చేసినప్పుడు అట్లానే అవి ఏం కాదు. చూడండి ఇలా ఉంటుంది, ఎక్కువ బాగా ఎక్కువ మూవ్ అయ్యే చైన్ అనమాట ఇదొకట. అండ్ ఇది కూడా, ఇది టైగర్ చైన్ ట్వంటీ ఫోర్ ఇంచెస్లో తాళి చైన్కి అయితే ఎక్కువ ప్రిఫర్ ఇచ్చే చైన్ అనమాట. ఫ్రేమ్ ఇది విత్ చూసుకోండి, ఎయిటీన్ ఇంచ్కి మరీ లావ్ అయితే లేదు. ఇదిగోండి టూ ఎంఎం, కొంచెం మీడియం అన్నట్టు. ఇదిగోండి టూ ఎంఎం, ఇందులో హాఫ్ విడ్త్ వీటికి ఉంది కదా, సో చూసుకోండి. నేను స్కేల్తో చూపించాను కదా, మీకు కొంచెం కనిపించాలి అనుకునే వాళ్ళు ఇది ప్రిఫర్ చేయొచ్చు. ఓకే, ఇది కాస్ట్ ఎక్కువేనండి. సో ఓకేనా, ఎయిటీన్ ఇంచ్ ఇది ఎయిటీన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్. ప్రైస్తో స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. ఈ డిజైన్ బాగా కాస్ట్ పడుతుంది. సో నచ్చిన వాళ్ళు మాకు ఇదే కావాలి అనుకునే వాళ్ళు ప్రిఫర్ చేయొచ్చు. లేదు మాకు స్లీక్ చాలు అనుకుంటే ట్రై ఫస్ట్ ట్రై చేస్తున్నాము అనుకునే వాళ్ళు సింపుల్వి తీసుకొని కొంచెం ప్రైస్ ట్రై చేయండి. ఓకేనా, లేదు మేము ఆల్రెడీ యూజ్ చేసి ఉన్నాము, మాకు ప్యూర్ పంచలోహంలో కావాలి అనుకునే వాళ్ళు మీకు డిజైన్ నచ్చిన డిజైన్ ప్రిఫర్ చేయొచ్చండి. ఓకే, అండ్ నాకు మళ్ళీ పిక్స్ సెపరేట్గా పెట్టండి అలా అంటే అవ్వదండి, క్లియర్గా ఇక్కడే చూపిస్తున్నాను. దయ దయచేసి మీకు ఏది కావాలంటే అది తీసుకోండి. ఓకేనా, ఏది నచ్చితే అది. So pure panchaloha without any polish. Next వచ్చేసి బ్యాక్ చైన్స్ అండి. అందరూ అడుగుతున్నారు కదా, ఇవి మాత్రం పాలిష్డ్ లేవండి, అన్పాలిష్డ్. మీకు అన్పాలిష్డ్ చైన్స్ కావాలి మరి ఇవి కూడా సేమ్ ఎక్స్ప్లెనేషన్ అండి. ఓకే, సేమ్ ఎక్స్ప్లెనేషన్ కావాలి అనుకునే వాళ్ళు ప్రిఫర్ చేయండి. అన్పాలిష్డ్ కాంపోజిషన్ బట్టి, షేడ్ హీట్ బట్టి వాష్ చేసుకోవచ్చు. ఓకే, నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. Pure panchaloha without any polish back chains ఎంతమంది అడుగుతున్నారో. సో మీకు ఇది ఎయిట్ ఎయిట్ నుంచి ఎయిట్ ఎయిట్కి ఎయిట్ పాయింట్ ఫైవ్కి మధ్యలో ఉంటుందన్నమాట. ఎయిట్ ఇంచ్ అనుకోండి, ఓకేనా? ఎయిట్ ఇంచ్లో వస్తుంది. స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి నచ్చినట్లయితే. Pure panchaloha without any polish back chain ఇదిగోండి. ఇవి మాత్రమే ఉన్నాయి, లింక్ చైన్ మాత్రమే ఉందండి. ఫ్లాట్ చైన్ దీనికి అటాచ్ చేసి వస్తుంది కదా, అవి లేవు. అది ఉంటే మరీ భారీగా పెరిగిపోద్ది, ఎందుకంటే బాక్స్ చైన్ లాంటివే కదా. సో నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. Pure panchaloha without any polish screen shot తీసుకోవచ్చు కావాలి అనుకుంటే. ఇది వచ్చి మనకి three ninety nine free shipping అండి. ప్రైస్తో స్క్రీన్ షాట్ తీసుకొని కావాలి అనుకుంటే three ninety nine with free shipping. Next ఈ same tiger chain twenty four inch ఇది రీస్టాక్ వచ్చిందండి. ఓకే, ఇదిగోండి ఫైవ్ మెటల్ మార్కింగ్తో రౌండ్ హుక్కే వస్తుంది దీనికి. Twenty four inch length, same price అండి. Unpolished pure panchaloha tiger chain screen shot తీసుకోండి కావాలి అనుకుంటే. సారీ, పదే పదే చెప్తున్నాను కదా. Width three to four mm అనమాట. ఇదిగోండి, మరీ లావు కాదు. స్క్రీన్ షాట్ తీసుకోండి. Twenty four inch two two five zero. ఒక టెన్ పీసెస్ వచ్చాయండి. మళ్ళీ మేకింగ్ టైం పడుతుంది. ఈ డిజైన్ అడిగేవాళ్ళు బుక్ చేసేసుకోండి. ఓకే, నెక్స్ట్ అందరి ఫేవరెట్ నెక్ సెట్స్ అండి, రీస్టాక్ వచ్చేసాయి. ఓకేనా? సో కావాలి అనుకునే వాళ్ళు మిస్ చేసుకోవద్దు. స్టాక్ ఉన్నప్పుడే చాలా బాగుంటాయండి. అండ్ మనకి ఇక్కడ చూసిన దానికంటే షైనింగ్ చాలా బాగుంటుంది. అడుగుతూనే ఉంటారు. Ruby white, okay, panchaloha necklace అండి. అండ్ విడ్త్ కూడా చూసుకోవచ్చు, థిక్నెస్ లుక్ వైజ్ చాలా బాగుంటుంది. చాలా మంచి షైన్ ఉంటుందండి. కంపారిటివ్లీ కొన్ని లైట్ షేడ్లో అంత షైన్ ఉండదు. ఇది స్టోన్ కానీ నెక్ సెట్ కానీ చాలా షైన్ ఉంటుంది. ఓకే, విత్ బ్యాక్ చైన్తో పాటుగా వస్తుంది. And ear rings with ear రింగ్సే వస్తాయండి. చాలామంది ఇయర్ రింగ్స్ లేకుండా లేదంటే ఓన్లీ ఇయర్ రింగ్స్ ఇవ్వండి అలా అడుగుతుంటారు, కుదరదండి. ఇయర్ రింగ్స్ కూడా బ్లాక్ ఓపెనే కాబట్టి లైట్ వెయిట్లోనే వస్తాయి. స్క్రూ చూసుకోండి, చిన్నగానే ఉంటుంది. విత్ థిక్నెస్ చూసుకోండి మీకు పడుతుందా అనేది హోల్. సో షేడ్ చూసారా ఎంత బాగుందో. సో మిస్ అవ్వద్దు. సేమ్ ప్రైస్ అండి, నైన్ ఎయిటీ ఫ్రీ షిప్పింగ్. మనకి లెవెన్ ఫిఫ్టీ వరకు ఉంటుంది. మిస్ చేసుకోవద్దు నచ్చినట్లయితే. Nine eighty with free shipping. ప్రైస్తో స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి కావాలి అనుకునే వాళ్ళు, ఓకేనా. Next full ruby. Full ruby రూబీలో కావాలి అనుకునే వాళ్ళు ఫుల్ రూబీ తీసుకోవచ్చు. అన్నీ మిక్స్డ్లో వచ్చాయండి. గ్రీన్ కూడా ఉంది, బట్ గ్రీన్ శాంపుల్ కోసం ఒక్కటే ఉందండి గ్రీన్. ఇవి ఆల్రెడీ మేము చూపించాము, చాలా మంది అడుగుతున్నారు కాబట్టి ఇవైతే ఎక్కువే వచ్చాయి. ఓకే, ఫుల్ రూబీ అండి. షైన్ అసలు అచ్చం గోల్డ్ లాగా చాలా బాగుంటుంది. రూబీ కాస్ట్ ఎక్కువ ఉంటుంది తెలుసు కదండి. థౌజండ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. ప్రైస్తో స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి కావాలి అనుకునే వాళ్ళు. పంచలోహ మంచి నెక్ పీస్. స్టోన్ రూబీ మీకు తెలియట్లేదు కదా ఎగ్జాక్ట్ స్టోన్ షైన్ చూపిస్తా ఒక్క నిమిషం. నేను ఎగ్జాక్ట్ చూపించట్లేదు, చూపించలేకపోతున్నా అండి. రూబీ షేడ్ తెలుస్తుంది, బాగుంటుందండి. ఇంకా నైట్ టైం అయితే చాలా మెరిసిపోద్ది. నేను షార్ట్స్లో అప్లోడ్ చేస్తానండి కొంచెం లైటింగ్ ఉన్నప్పుడు క్లియర్గా. ఇదిగోండి రూబీ పైన రూబీ తెలుస్తుంది కదా షేడ్, సో మిస్ చేసుకోవద్దు. సో ఇది వచ్చి పచ్చలు. ఓకే, ఇది అయితే ఒకటే ఉంది గ్రీన్. అర్జెంట్ కావాలి అనుకునే వాళ్ళైతే బుక్ చేసేసుకోండి, ఒక్కటే పీస్. ఇది కూడా సేమ్ ప్రైస్ అండి, థౌసండ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. ప్రైస్తో స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి కావాలి అని అనుకుంటే. అండ్ ఈ ఈ గ్రీన్ నెక్లెస్కి సెపరేట్గా గ్రీన్ జుమ్కాస్ మ్యాచ్ చేసుకుందాం అనుకున్నా తీసుకోవచ్చు. బట్ ఇది తెలుసు కదండి, five ninety nine free shipping పంచలోహం జుమ్కాస్. Okay, but ఇవి ఇయర్ రింగ్స్తో పాటుగానే వస్తాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇలా కూడా పెట్టుకోవచ్చు అని చెప్తున్నా. ఇవి five ninety nine. Okay, pure పంచలోహంలో cute jhumkas. So stock రాగానే ఇమీడియట్గా అప్లోడ్ చేశానండి చిన్న video. And give away next వీడియోలో తీస్తాను. And new ear rings collection కూడా నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి, స్టడ్స్ లాంటివి. Thank you so much for watching. Bye.